పెద్దయినా నమస్తే.
నమస్తే.
మరి ఆంధ్రప్రదేశ్ శాసనసభ సమావేశాలు జరుగుతున్నాయి ఒక పక్కన.
జరుగుతుంది.
మరి పదకొండు మంది ఎమ్మెల్యేలు గెలిపించుకున్నాడు Jagan Mohan Reddy. అసెంబ్లీ సమావేశాలకు ఎందుకు వెళ్ళట్లేదు అంటారు?
వాళ్ళు మాట్లాడే దమ్ము లేదు, వాళ్ళు చేసే తప్పుల్ని వీళ్ళందరూ ఎత్తి చూపిస్తారని వాళ్ళు రావటానికి భయపడుతున్నారండి. నిజాయితీగా పదకొండు మంది గెలిచారే వచ్చి పోరాడదామనే తత్వం కాదు. దొంగ ముండవాడు దొంగ పనులను చేసి మీరు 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 దొంగ అంటే మీరు దొంగ అని అంటారని వాళ్ళు రావటం రాకుండా మానేశారు అంతే.
అదేంది మరి శాసనసభకు రావట్లేదు, బాగానే ఉంది. మరి శాసన మండలికి వస్తున్నారు కదా ఎమ్మెల్సీలు.
శాసన మండలి అంటే అండి, ఇందాక బొత్స సత్యనారాయణ గారు చెబుతున్నాడు, మీరు chandrababu నాయుడు కూడా పారిపోయారు కదంటే, లోకేష్ గారు అన్నాడు మేము పారిపోలేదు, ఇంట్లో తల్లిని చెల్లిని దూషించారు, దూషిస్తే నేను ఇలాంటి సభకు రానన్నాడు. ఆయన ఒక్కడే రాలేదు కానీ మొత్తం వచ్చారు, మొత్తం వచ్చి దానికి సమాధానం చెప్పారు. మీరు పదకొండు మంది కూడా రాకుండా మీరు ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు అని అన్నాడు. దానికి బొత్స సత్యనారాయణ గారు ఆన్సర్ చెప్పలేక కూర్చున్నాడు.
అంటే ఆన్సర్ చెప్పలేకంటే కనుక మరి గతంలో చూసాము, మరి అసెంబ్లీ సమావేశాలు, గత అసెంబ్లీ సమావేశాలు చూశారు మీరు, ఐదు సంవత్సరాలు అసెంబ్లీ సమావేశాలు చూశారు. మరి ప్రస్తుతం జరుగుతున్న అసెంబ్లీ బడ్జెట్ సమావేశాలు చూస్తున్నారు. మీరు గమనించిన తేడా ఏముందంటారు అసలుకి?
ఇదివరకు అసెంబ్లీ సమావేశాల్లో గందరగోళం గజిబిజి, నువ్వులంజి అంటే నువ్వులంజి అని తిట్టుకునేవాళ్ళు, నిన్ను పోలీస్ స్టేషన్లో వేస్తాను అది ఇది వేస్తాను. ఇప్పుడు సాఫీగా ప్రజాస్వామ్యంగా ప్రజల చేత ఎన్నుకోబడినటువంటి నెంబర్స్ లాగా కూర్చొని ఏది మంచి ఏది చెడ్డ అని ఆలోచించి మంచి మాటలు చెప్పుకుంటా ఇది మాకు ఇది కావాలి ఇది కావాలని శాసనసభ్యులు అడిగితే ముఖ్యమంత్రి గారు ఆ సంబంధిత మంత్రులు సమాధానం చెబుతున్నారు. చూస్తానికి చాలా అందంగా ఉంది అసెంబ్లీ అంటే ఇది ప్రజల చేత ఎన్నుకోబడిన పరిపాలన కాబట్టి ఇట్టుంటుంది అనేది ఇప్పుడు బాగా నీట్గా ఉంది.
మరి ఇక్కడ చూస్తే కనుక ఇవాళ బొత్స సత్యనారాయణ గారు కానీ లేదంటే మిగతా ఎమ్మెల్సీలు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ అధికార పక్షం మీద దాడి చేసే పరిస్థితి వచ్చింది అనుకోవచ్చు అంటారు. ఎలాగంటే కనుక ప్రధానంగా చూస్తే కనుక లోకేష్ గారి మీద కానీ లేదంటే కనుక అసెంబ్లీ సమావేశాలకు ఎందుకు రారంటే కనుక chandrababu నాయుడే పరారయ్యాడు, మీరంతా మీరా మమ్మల్ని క్వశ్చన్ చేసేది అంటూ వాళ్ళు అడిగిన ప్రశ్న, అది వాళ్ళు అడిగిన తీరు. గతానికి ఇప్పటికీ వాళ్ళ భాష ఎందుకు మారలేదనుకోవచ్చు అంటారు?
వాళ్ళకి మారదండి అది, ఓష్టంలో పుట్టింది కాష్టంలో పోయినట్టు వాళ్ళు ఆ పదకొండు మంది ఇప్పుడు ఆ పదకొండు మంది కూడా పోతే అసలు శుభ్రంగా ఉంటుంది. ఆ పదకొండు మంది వాళ్ళు మాట్లాడే భాష జ్ఞానం ప్రజలు ఈ మన ముందు టీవీ ముందు కూర్చొని జనం చూస్తున్నారు. సిగ్గు ఎగ్గు లేకుండా పరిపాలించామే మనము అనుకోవటమే కానీ తల్లిని లేదు, చెల్లెల్ని లేదు, ఇంకొకరిని లేదు, అమ్మ లేదు, అక్క లేదు. వాళ్ళు నోటికి ఏది వస్తే అది మాట్లాడుతూ నేర్చుకున్నారు. కానీ ప్రజలు ప్రజాస్వామ్యంగా ఎన్నుకున్నబడినటువంటి నాయకులమే మనం. మనం రేపు పొద్దు పోతే సమాధానం చెప్పాలా లేదనే భావం అసలు వాళ్ళలో లేదండి. వాళ్ళు అసలు అసలు ప్రజాస్వామ్యానికి పనికిరాని వాళ్ళు. ఆ బొత్స సత్యనారాయణ ఏం మాట్లాడుతున్నాడో అసలు అర్థం కాదు, అంతా నత్తే, నాకన్నా నత్తే అది.
అదేంది అసలు మరి ఆ మాట అంటారు ఏంది? ఆయనేమో చాలా గట్టిగా చాలా గట్టిగా చెప్తున్నారు కదా ఆయన, అసలుకి అసలు ఆంధ్రప్రదేశ్లో ప్రజాస్వామ్యం లేకుండా పోయింది అనే మాట అంటున్నారు కదా.
ప్రజాస్వామ్యం లేకపోతే వచ్చి అసెంబ్లీలో కూర్చొని మాట్లాడవచ్చు కదా, పనులు చేస్తున్నాం చెప్పొచ్చు. అలాంటిదేమి లేకుండా వాళ్ళు ఇష్టం వచ్చినట్టు నోటికి వచ్చినట్టు మాట్లాడతాం, వాకప్ చేసి వెళ్ళటం, ఇదే వాళ్ళ పని. అసలు ఒక ప్రజాస్వామ్యంగా ఇది ప్రజలకు కావాల్సిన పనులు వాళ్ళు ఎన్నుకొని వాళ్ళు ఇస్తే వాళ్ళు వాళ్ళకి కావాల్సిన పనులు వాళ్ళ నియోజకవర్గంలో చేయించుకోవచ్చు, మంచి పేరు వచ్చింది.
అంటే నేను పులివెందుల పులిని సింహాన్ని, మా నా అన్న పులివెందుల పులి అంటారు, సింహం అంటారు, సింహం సింగిల్గా వచ్చింది అంటారు. మరి మరి వీళ్ళేంది మరి అసెంబ్లీకి రాకుండా నేను మీడియా ముందరే మాట్లాడతాననే మాట ఎందుకు చెబుతున్నాడు అనుకోవచ్చు అంటారు జగన్మోహన్ రెడ్డి? మరి
అది అహంకారం, అహంకారం ఉండేది. నేను నా అహంకారం, నేను ఏది చేసినా చెల్లిద్ది అనుకుంటున్నాడు. కొద్ది రోజుల్లోనే అతను కూడా మళ్ళా పాత స్థాయిలోకి వస్తాడు. అతను కూడా చేసిన తప్పులు క్షమాపణ కోరుకుంటూ సమాధానం చెప్పి ఆయన కూడా జైలుకి వెళ్ళేవాడే. అది
అంటే ఎందువల్ల అంటారు మరి? ఇక్కడ ప్రజా సమస్యల మీద పోరాడతాను అంటున్నాడు ఒక పక్క నుంచి, మరో పక్కన చూస్తేనేమో మరి అసలు ఆయన జగన్మోహన్ రెడ్డి ఎందువల్ల రాలేకపోతున్నాడు అనుకోవచ్చు అంటారు? ఇక్కడ ఎందుకు అసలు ఆయన రావటానికి? మరి గతంలో chandrababu నాయుడు గారికి ఏ అయితే గనక అనుభవాలు జరిగినాయో ఏ అనుభవాలు రిపీట్ అవుతాయి అని చెప్పి ఏమన్నా భయపడుతున్నారు అనుకోవచ్చు అంటారా?
చింతకాయల అయ్యన్న పాత్రుడు గారు స్పీకర్గా ఉన్నారు కదా, అధ్యక్ష అని అంటే ఆయన అనలేక సిగ్గైద్దామనండి.
అంటే అదేనా, లేదంటే ఇవాళ మరి రఘురామకృష్ణరాజు గారు ముద్దుగా పిలిచే త్రిపులార్ గారు కూడా మరి ఆయన కూడా అధ్యక్షుడు ఉపాధ్యక్ష స్థానంలో కూర్చున్నారు.
సో
మరి మరి ఇప్పుడైనా వస్తారంటారా?
ఇప్పుడు అసలు రాడు, అసలు రాడు. ఆయన చూస్తేనే భయం. ఆయన ఆయన నియోజకవర్గంలోకి ఆయన రానిలేదు. ఈయన అసెంబ్లీలోకి వస్తే నమస్కారం అధ్యక్ష, సభాధ్యక్ష అని అన్నారు కదా, తలకాయ ఉంచుకొని సిగ్గయ్యి పారిపోతున్నారు. అంతేగాని ప్రజల మీద ప్రజలతోటి పరిపాలించాలి, ప్రజలు మనకి ఓట్లు వేసారు గెలిపించాలి, వాళ్ళకి కావాల్సిన సమస్యలకి మనం తీరుద్దాం అనేది కాదు. ఇక్కడ పట్టుదలతోటి ఆయన మనం ఏడిపించామే, నన్ను అంతకంటే ఏడిపిస్తాడో మైకిస్తాడో లేదో అని భయపడి దొంగలాగా పులివెందుల్లో కూర్చుంటున్నాడు. పులివెందులో కూడా కాదు, బెంగళూరులో కూర్చుంటున్నాడు.
అంటే ఇక్కడ చూస్తే మరి chandrababu నాయుడు గారిది అదే మనస్తత్వం అనుకోవచ్చు అంటారా? తనకు జరిగిన అవమానం ప్రతి ఒక్కరికి జరగాలని కోరుకుంటారా మరి ఆయన?
ఎవరు కోరుకోడు ఆయన, అలాంటి మనిషి తత్వం కాదు. ఎవరైనా ఒకటే, ఎవరైనా ప్రజలు పరిపాలించాలి, ప్ర ప్రజల పోరాటంలో భాగస్వాములు కావాలి, నిలబడి నిలబడి కావాల్సిన ఫండ్స్ తీసుకెళ్ళి రోడ్లు కానీ ఇంకోటి కానీ ఇంకోటి కానీ మంచి పనులు చేపిస్తానికి ఆయన ఆస్కారం ఉంది. వాళ్ళలాగా కడుపులో ఒకటి పెట్టుకొని బయట ఒకటి చేసేవాళ్ళు కాదు chandrababu నాయుడు గారు. chandrababu నాయుడు గారు మనస్తత్వం చాలా మంచిది.
మరి ఓవరాల్గా చూసుకుంటే కనుక ఒకవైపు ఏమో రాష్ట్రంలో అసలుకి శాంతి భద్రతలు అమలు జరగట్లేదని చెప్పి జగన్మోహన్ రెడ్డి గలమెత్తి మీడియా ముందర పదే పదే మాట్లాడుతున్నారు. మరి నేను ప్రజల కోసం ప్రజల మధ్య నుంచే పోరాటం చేస్తానంటున్నారు. మరి ఈ వ్యక్తి ఈ వ్యక్తి అసెంబ్లీకి కూడా రావట్లేదు. నిజంగానే ఆంధ్రప్రదేశ్లో శాంతి భద్రతల సమస్యలు ఉన్నాయా? ప్రజా సమస్యలు అనేది అంత ఉధృతంగా ఉన్నాయనుకోవచ్చు అంటారా?
ఇప్పుడు ఏ పే ఏది రాసినా సాక్షి పేపర్ రాయటమే, సాక్షి పే టీవీ చెప్పటమే కానీ తతిమై ఏ ఛానల్లో కూడా ఇంతమటికి ఏం చెప్పలేదు.
అంటే మిగతా అన్ని పచ్చ ఛానళ్ళు అంటున్నాడు కదా, డైరెక్ట్ Jagan Mohan Reddy చెబుతున్నాడు మిగతా అన్ని పచ్చ ఛానళ్ళు అంటున్నాడు.
ఆయన కూడా వైఎస్ఆర్ పార్టీ ఛానలేగా, ఆయన చెప్పిందే ఎదవాగ్గా. మరి తల్లిని చెల్లిని వాళ్ళ ఆస్తులు పంచిపెట్టమంటే అందరూ పంచిపెట్టాలి అని అన్ని ఛానళ్ళు చెబుతున్నాయి. ఆయన ఇలాంటి ప్రతి ఒక్క కుటుంబంలో ఉంటుంది అని చెప్పి ఆయన చెబుతున్నాడు కదా. ఏ కుటుంబంలో ఉండి ఎవరికీ లేదు ఎన్టీ రామారావు గారు ఆస్తులు ఆడపిల్లలు సమాన భాగం అని చెప్పి ఏనాడో చెప్పాడు. అప్పటి నుంచి ఇప్పుడు దాకా ఎక్కడ ఎలాంటి గొడవలు లేవు. మీ అయ్య సంపాదించిన ఆస్తియే నువ్వు పంచిపెడతావు, నీకు చేత కాలేదు. ఎందుకని అడగరు? ఆడపిల్లకి ఇవ్వాల్సిన బాధ్యత దిగ్గు ఉంది కదా.
అంటే నన్ను ఎదిరించి మాట్లాడుతుందా, నన్ను ఎదిరించి పార్టీలో ఉంది కదా అంటుంది కదా.
ఆస్తికి ఎదురు తిరుగుతానికి ఏందండి, తప్పు చేస్తే తప్పు అని చెబుతున్నా. అమ్మాయి తప్పు ఇలా అడుగుతుంది కదా, మీరు మీకు మాకు తేడా ఏంది, మేము ఓడిపోయాం, మాకు జనం ఓటేయలేదు, నీకు ఓటేసి పదకొండు మందిని గెలిపించారు, మీరు ఎందుకు పోవట్లేదు, మీకు మాకు మీకు మాకు తేడా ఏంది
సరే, మరి సొంత చెల్లైనా అడుగుతుంది, మరి మీకు వెళ్ళటం ఇష్టం లేకపోతే కనుక రాజీనామా చేయండి, లేదంటే కనుక రాజీనామా చేయకపోతే అసెంబ్లీకి వెళ్ళండి అంటున్నాడు.
అంటుంది.
మరి చెల్లి మాట అన్నా సరే ఈసారి గౌరవిస్తాడంటారా?
అసలేం లేదు, చెల్లి లేదు, తల్లి లేదు, వాడు డబ్బు పిచ్చాడే, వాడు పెళ్ళని చెబితే రిజైన్ చేస్తారు. అది అంతే, అంతకుమించిన భార్య భారత ఏది చెబితే అది జల్లాల్సిందే.
అంతే అంటారు ఇక.
ఈ చంద్ర Jagan Mohan Reddy గారి చేతిలో కూడా ఏం లేదండి. భార్య సజ్జల రామకృష్ణారెడ్డి లేకపోతే అవినాష్ రెడ్డి వాళ్ళు చెబితేనే కానీ వాళ్ళ దగ్గర వారికి మాట్లాడుతాం మటుకి ఏం లేదు, వాళ్ళ చేతిలో ఏం లేదు
అంతే ఇక. మరి అయితే కనుక అసెంబ్లీకి వచ్చే సాహసం అయితే చేయడంటారు.
అసలు లేదు. ఐదు సంవత్సరాలు కాదు, ఇంకొక ఈసారి అసలు సీటు రాకపోయినా సరే అప్పుడు వచ్చి కూర్చుంటాడు. అయ్యే తప్పు అయిపోయింది, నన్ను ఓడి ఓడిచ్చారు కాబట్టి అసెంబ్లీలో పార్లమెంట్లో లేదు, ఎమ్మెల్సీలో కన్నా వచ్చి కూర్చుంటాడు. కానీ ఈ ఐదు సంవత్సరాలు మాత్రం రాడు రాడు రాడు.
ఓకే బాబాయ్, thank you.